Divine sign, దైవ సంకేతం, ఆదివారం ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ప్రసంగి పది పదమూడు. వాని నోటి మాటల ప్రారంభము బుద్ధిహీనత, వాని పలుకుల ముగింపు వెర్రితనము. ఈనాటి దైవాంశము నోటి మాట. రెండవ సమూయేలు ఒకటి పదహారు. నీ నోటి మాటయే నీ మీద సాక్ష్యము గనుక నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాదివి. ఏపీలోని రాజమండ్రికి చెందిన ముగ్గురు సిస్టర్స్ అలేఖ్య, చిట్టి, రమ్య కలిసి ఒక పికిల్స్ వ్యాపారాన్ని ప్రారంభించారు. వారు తమ బిజినెస్ను ఆన్లైన్ ద్వారా బాగా ప్రమోట్ చేసుకున్నారు. యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేస్తూ, ఇన్స్టాలో రీల్స్ చేస్తూ, ఆన్లైన్ ద్వారా ఆర్డర్స్ తీసుకుంటూ, కొరియర్ ద్వారా వారి యొక్క నాన్ వెజ్ పికిల్స్ను కస్టమర్స్కు చేరవేస్తూ తమ వ్యాపారాన్ని బాగా లాభాల బాటలో విస్తరించారు. అయితే ఇటీవల ఓ వ్యక్తి పికిల్స్ ధర ఎక్కువగా ఉందంటూ ఓ మెసేజ్ పెట్టడం వలన వారికి కోపం వచ్చి అతన్ని ఉద్దేశిస్తూ అనరాని విధంగా పరుషమైన బూతు పదాలతో అతన్ని నిందిస్తూ ఒక వాయిస్ మెసేజ్ను పెట్టారు. అతను షాక్ అయి, హర్ట్ అయి, బాధపడి కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా అది వైరల్ చేశారు. అంతేకాక వారు ఒక లేడీ కస్టమర్ను కూడా అదే విధంగా దూషిస్తూ ఆడియో పెట్టడం ద్వారా నెటిజన్లంతా తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ వారికి విపరీతంగా మెసేజ్లు పంపుతూ వారిని ట్రోల్ చేశారు. దీనివల్ల వెంటనే వారు ఫోన్ నె ఫోన్ నెంబర్ను నిలిపివేశారు. అటు వాట్సాప్ అకౌంటు డిలీట్ చేశారు. ఇన్స్టాలో కూడా అందుబాటులో లేరు. ప్రస్తుతం వారి వెబ్సైట్ కూడా ఓపెన్ కావడం లేదు. ఎంతో చక్కగా అభివృద్ధి చెందిన వీరి వ్యాపారం కాస్త వారి నోటి మాటల పుణ్యమా అని పూర్తిగా నష్టపరుచుకోవలసి వచ్చింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన పదిహేడు పదమూడు. నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. దేవుడు మనల దర్శించి మన నోటి మాటలను బట్టి మనము నష్టపోకుండా బుద్ధిహీనత వెర్రితనము నుండి మనలను కాపాడునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా హృదయాలను పరిశోధించి పరిశీలించే దేవుడవు. మాలో ఏ దురాలోచన రాకుండా, మేము నష్టపోకుండా బుద్ధిహీనత వెర్రితనముల నుండి మమ్మను కాపాడుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.